ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసే చికెన్ బిర్యానీ ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే మనకు క్లియర్ అయితే ఉంటుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే కువైటీ స్పెషల్ బిర్యానీ, మన బిర్యానీకి ఈ బిర్యానీకి చాలా తేడా అయితే ఉంటుంది. మీరు కూడా చూడండి, ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను కువైటీ వాళ్ళ స్టైల్లో. ఇది ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక చూడండి. మా మన బిర్యానీకి వీళ్ళ బిర్యానీకి చాలా తేడా అయితే ఉంటుంది. మామూలుగా ఇది బిర్యానీ అని అనుకుంటారు మీరైతే కనుక. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒక కోడి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. నాలుగు ముక్కలే ఎనిమిది ముక్కలైనా పర్వాలేదు, నేనైతే నాలుగు ముక్కలుగా కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఒక దబరాలో వేసి నీళ్ళు వేసి కొంచెం పసుపు వేసి లైట్గా ఉప్పు వేసేసి ఉడకబెట్టేసి ఆ నీళ్ళు అయితే మనం పడేసుకుంటాం. ఆ నీళ్ళు అయితే మనకు అవసరం లేదు, చికెన్ ఉడకబెట్టిన చికెన్ ముక్కలు మాత్రమే. తర్వాత వచ్చేసి రెండు ఉల్లగడ్డలు పెద్ద సైజులో, ఒక రెండు వంకాయలు పెద్ద సైజులో. అట్లాగే వచ్చేసి రెండు ఉల్లగడ్డలు రెండు వంకాయలు కాకుండా క్యారెట్లు కానీ మామూలుగా కూసాలు అనేటివి అవి కూడా తీసుకోవచ్చు దీనితో పాటు. ఇప్పుడు వచ్చేసి నేను బిర్యానీ అన్నాను కదా, బిర్యానీ అంటే కన్నా ఈ మనం ఎగస్ట్రా దీనికి వచ్చేసి కూరగాయలు అయితే కలుపుతాము. దానికి మనకి వీళ్ళకి తేడా అని చెప్పేది. ఫస్ట్ వచ్చేసి చికెన్ అయితే ఉడకబెట్టేసినాం కదా, నీళ్ళు అయితే వంచేసి తర్వాత వచ్చేసి కొంచెం నూనె వేసి ఎర్రగడ్డ అయితే వేసి ఆ చికెన్ ముక్కలు అయితే వేస్తాను. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఉల్లగడ్డలు కూడా వేస్తాను. ఉల్లగడ్డలు వేసిన తర్వాత నేను దీంట్లో అయితే కన్నా గరం మసాలా, చెక్క పొడి, లవంగాల పొడి, యాలకుల పొడి, మిరియాల పొడి, పసుపు అయితే వేసి బాగా కలిపెట్టేస్తాను. అట్లాగే వచ్చేసి ఒక సగం సగం ప్యాకెట్ వచ్చేసి టమోటా పేస్ట్ అయితే వేస్తాను. వేసిన తర్వాత బాగా మగ్గనిస్తాను మూత పెట్టేసి చిన్న మంట పైన. ఇది వచ్చేసి ఇట్లా ఉంటే కనుక మనం పక్కన అయితే కనుక ఒక దబరాలో ఒక దబరాలో వచ్చేసి మనము ఎసురు అయితే పెట్టుకొని బియ్యం అయితే వేసి ఎసురు కాగిన తర్వాత కొంచెం మనము ఒక రెండు స్పూన్ల మీద నూనె వేసి మనకు టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసి మనము వంకాయ అయితే నేను ఉప్పులు ఉప్పులుగా కోసేసుకొని ఓవెన్లో పెట్టి కాల్ చేసుకుంటాను. లైట్గా నూనె కలిపి ఒక రవ్వ ఉప్పు వేసేసి ఫస్ట్ అయితే ఒక స్టెప్ అయితే కనుక అన్నం అయితే వేస్తాను. మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికితే చాలు అన్నము. తర్వాత వచ్చేసి ఒక పర్సె ఒక ఫస్ట్ లెవెల్ అయితే కానీ అన్నం అయితే వేసేసినాను. తర్వాత అయితే మనం చేసుకున్నాం కదా ఈ గ్రేవీ అయితే వేస్తాను. నేనైతే కానీ దీనికి నీళ్ళు అయితే యాడ్ చేయను, అట్నే పొడి పొడిగానే ఉంటుంది గ్రేవీ. తర్వాత వచ్చేసి ఇంకొక లెవెల్ వచ్చేసి అన్నం అయితే వేస్తాను. లైట్గా పైన వచ్చేసి కుంకుమ పువ్వు వాటర్ అయితే కలిపేసి అన్నం పైన లైట్గా చల్లేస్తాను. తర్వాత వచ్చేసి కొత్తిమీర అయితే కానీ చల్లేస్తాను. మామూలుగా వచ్చేసి నేను మా ఇంట్లో చేసే పద్ధతి ప్రకారం అయితే చెప్పాను. మళ్ళీ వేరే ఇంట్లో అయితే కన్నా దీన్ని ఒక రోజు చేంజ్గా ఉంటుంది. చేసే ప్రాసెస్ ఏమో ఇంతే ఉంటుంది, ఏమంటే వేరే విధంగా ఉంటుంది. కదా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. బిర్యానీ అయితే రెడీ అయినప్పటికీ నేను ఒక హాట్ బాక్స్లో వాళ్ళు తినే ముందరగా హాట్ బాక్స్లో అయితే వేస్తాను. ఆ హాట్ బాక్స్లో ఇచ్చే క్లిప్ అయితే లేదు, నేను వీడియో తీయలేదు.